హాయ్ అండి, ఈరోజు కొంచెం కొత్త మెథడ్లో పైపింగ్ అయితే ట్రై చేశాను. ఫినిషింగ్ అయితే బాగా వచ్చింది. మీతో కూడా ఒకసారి షేర్ చేసుకోవాలనిపించింది, అందుకనే వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. అయితే ఇది వచ్చేసి మనకి నార్మల్ పాదంతోనే కుడతామండి, కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. యాక్చువల్గా అయితే మన ఛానల్లో నా మెథడ్ ప్రకారం ఫస్ట్ అయితే ఫస్ట్ వచ్చేసి క్రాస్కున్న క్లాత్ని కట్ చేసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని ఆ తర్వాత మన చేతి వాళ్ళని బట్టి ఎటైతే స్టార్ట్ చేసుకుంటామో అటు అటు స్టార్ట్ చేసుకుని తర్వాత స్టిచ్చింగ్ మీకు తెలిసిందే కదా నేను ఎలాగా చేస్తానో, అలా కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చింది. అయితే దానికి దీనికి ఏంటి డిఫరెంట్ అనేది ఈరోజు మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే మామూలుగా మన మెథడ్ ప్రకారమే క్రాస్కున్న క్లాత్ని కట్ చేసేసి ఇలాగా అన్నీ కూడా జాయిన్ చేసేసుకోండి. ఖచ్చితంగా క్రాస్గానే ఉండాలండి, లేకపోతే మనకి రౌండ్ అనేది నీట్గా రాదు. మొత్తం ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు కూడా నీట్గా రౌండ్ చేసేసేయండి. నీట్గా రౌండ్గా కుట్టుకోవాలి. అదే మనకి అన్ని క్రాసులు కూడా నీట్గా కట్ చేసుకుంటే మనకి చాలా బాగా వస్తుంది. తర్వాత వచ్చేసి మొత్తం నాకైతే నాలుగైదు పీసుల వరకు పడ్డాయండి. ఇప్పుడు మన థ్రెడ్ తీసేసుకొని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగా వన్ సైడ్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. అయితే మన మెథడ్ ప్రకారం, మన ఛానల్లో చూసిన మెథడ్ ప్రకారం అయితే మన ప్రాసెస్లో అయితే ఈ మెథడ్ ఉండదండి. మామూలుగా మనం వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం కదా, ఇక్కడ మాత్రం స్టార్టింగ్లో అయితే ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. అయితే ఈ మెథడ్ అనేది అందరికీ రాకపోవచ్చు. మోస్ట్లీ నేను చూపించిన మెథడ్ అయితే అందరికీ వస్తుంది. నేను ఇప్పుడు కుడుతున్న మెథడ్ అయితే కొద్దిగా కష్టపడాలండి. నాకైతే ఈజీగానే వచ్చింది, ఎన్నో బ్లౌజులు కుట్టాను కాబట్టి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఈ క్లాత్ అనేది మనకి ఇన్విజిబుల్ piping వేసుకుంటాను కూడా వాడుకోవచ్చు. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూస్తున్నారు కదా వీడియోలో ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. ప్రతిసారి ఒకటే మోడల్ కన్నా కొంచెం డిఫరెంట్గా చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా వన్ సైడ్ మొత్తం ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా, నార్మల్ పాదంతోనే మీ దగ్గర ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్ కూడా పెట్టేసుకోండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లాస్ట్కి వచ్చేంతవరకు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది క్లాత్ అనేది. అయిపోయిందండి. ఇంకొక సైడ్ ఫోల్డింగ్ చేయండి మళ్ళీ. ఇలాగా ఇంకొక సైడ్ ఉంది కదా, అక్కడ కూడా ఇలా ఫోల్డింగ్ చేస్తే మనకి ఒక హాఫ్ ఇంచ్ వరకు క్లాత్ అనేది, piping క్లాత్ అనేది రెడీ అయిపోతుంది. ఓకేనా, మనకు హాఫ్ ఇంచ్ వరకు piping క్లాత్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది కొంచెం డిఫరెంట్ మెథడ్, కానీ మీరు కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటే మాత్రం మన ఛానల్లో మెథడ్ ప్రకారమే ఫాలో అవ్వండి. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. మీ వైపు నుంచి ఆలోచిస్తే నా మెథడ్ బాగుంటుంది, కానీ కొత్తగా ఉండాలి, ఎప్పుడు ఒకే రకంగా కుట్టడం బోర్ కొడుతుంది అనుకునే వాళ్ళకి ఈ మెథడ్ బాగుంటుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక సరిగ్గా రాలేదు, ఇది కూడా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా రెడీ చేసుకోండి. సో ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇలా రెడీ అవుతుందండి మొత్తం కూడా క్లాత్ అంతా. ఇప్పుడైతే ఫస్ట్ షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. ప్రతిసారి చెప్తాను కదా, నెక్ వైపుకి ఈక్వల్గా ఉండాలి, ఓకేనా? షోల్డర్ వైపుకి ఈక్వల్ లేకపోయినా పర్లేదు, నెక్ వైపుకి ఈక్వల్గా ఉండాలి. ఇలాగా ఈక్వల్గా ఉండి స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. ఆ తర్వాత వచ్చేసి నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి. ఇలాగా స్లోప్ ఇచ్చేసి స్టిచ్ వేసేయండి. రెండో సైడ్ కూడా అంతే, నెక్ వైపుకి స్లోప్ ఇవ్వడం వల్ల మనకి భుజాలు జారకుండా ఉంటాయి. అస్సలు జారవండి, ఏ మెథడ్లో కుట్టినా కూడా భుజాలు జారవు. సో ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఎలాగ కుట్టాలో piping చూపిస్తాను. ఇటు స్టార్ట్ చేయండి, నాకు వాల్ ఇటు కరెక్ట్గా ఉంటుంది. ఈ క్లాత్ సీదా అనేది మన వైపుకు ఉండాలండి. సీదా మన వైపుకుండి మనకి piping థ్రెడ్ అనేది రైట్ హ్యాండ్ వైపుకు ఉండేటట్టు చూసుకోండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడ సాగదీయకూడదు, సాగదీస్తే మళ్ళీ మనకి భుజాలు అనేవి లూజ్ వచ్చేస్తుంది భుజం దగ్గర. ఇలాగా స్ట్రైట్గా కుట్టుకుంటూ పాదమించు ఉండేటట్టు మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి. ఇలాగా ఇలా తిప్పుకుని వెళ్ళాలి. సో ఇదంతా కూడా కొంచెం ప్రాసెస్ అన్నమాట. ఫస్ట్ టైం కుట్టే వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మన మెథడ్ అనుకోండి, ఎంత కొత్త వారైనా సరే ఈజీగా వచ్చేస్తుంది. సో మీలో ఎవ్వరు మన మెథడ్ బాగా నచ్చిందో ఒక లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ చేయండి. ఈ మెథడ్ కన్నా ఇది ఒక రకమైన మెథడు. ఈ మెథడ్ కన్నా మనం ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఫాలో అయ్యే మెథడ్ ఉంటుంది కదా మన ఛానల్లో, ఆ మెథడ్ ఎంతవరకు ఇష్టమో చూడండి. నేను ఇలాంటివన్నీ కూడా ట్రై చేసి ట్రై చేసి ఫైనల్గా అదొకటి సెలెక్ట్ చేసుకున్నాను. ఆ మెథడే చాలా బాగుంది. అది మన యూట్యూబ్లో తెలుగులో అయితే అప్పట్లో ఏమీ లేదండి. అది వచ్చేసి మనకి తమిళ ఛానల్లో ఉంది. నేను ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకునేటప్పుడు తెలుగులో అయితే ఎవరు పెట్టలేదు, అది తమిళంలో మాత్రమే ఉంది. ఇలాంటివన్నీ కూడా చాలా పెట్టారు, అసలు వచ్చేది కాదు. ఇప్పుడంటే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వచ్చింది. మనం కొత్తగా నేర్చుకునేటప్పుడు ఇలా ఈ ప్రాసెస్ అయితే రాదండి. సో మనకి రెండు రకాలుగా చూపిస్తే మీకు ఏ మెథడ్ ఫాలో అవ్వాలో మీకు ఈజీగా అర్థమైపోతుంది. దీనికన్నా మనం చూపించే మెథడే బాగుంటుంది, రెగ్యులర్గా చూపించే మెథడే. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది వదిలేసి ఇలాగా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. సో ఇప్పుడు చూడండి, మనం దీన్ని ఎలా ఫోల్డ్ చేయాలో చూడండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని చూసారా, బాగా వచ్చింది. ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చింది. ఫినిషింగ్లో ఎలాంటి మార్పు లేదు. కానీ మనం జస్ట్ మెయిన్ వచ్చేసి ప్రాబ్లం piping చేసే మెథడే కొంచెం లెంతీగా అనిపించింది నాకైతే. నాకే అలా అనిపించిందంటే మీకు ఇంకా కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలాగా చూడండి, నీట్గానే వస్తుంది ప్రాసెస్ అనేది. మనం రెగ్యులర్గా ఎలాగైతే ఫాలో అవుతామో సేమ్ అదే ప్రాసెస్ వస్తుంది, కానీ కొంచెం లెంతీ అనిపించింది నాకు. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఏది నచ్చిందో అదే ఫాలో అవ్వండి. ఫైనల్గా మనకి రిజల్ట్ అనేది నీట్గా రావాలి, ఫాస్ట్గా వర్క్ అవ్వాలి. ఇలా piping క్లాత్ని రెడీ చేసి పెట్టుకున్నా కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇదొక మంచి టిప్ ఇక్కడైతే. పండగ టైంలో, సీజన్ టైంలో ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయండి. ఇలాగా చూడండి, క్లాత్లు ఏమీ లోపలికి పడకుండా చూడండి, పాదం లోపలికి అంతే. రఫ్ ఇచ్చేసేయండి. ప్రతిసారి ఒకటే మోడల్ పెడుతున్నానని చెప్పేసి ఒకటే ప్రాసెస్ కొంచెం ట్రై చేశాను, కానీ ఫైనల్గా లుక్ అనేది చాలా బాగుంది, ఫినిషింగ్ నీట్గా ఉంది. కానీ సింపుల్గా చెప్పాలంటే మనం ఫాలో అవుతున్న మెథడే బాగుంది.